ఒక దేశం యొక్క క్రికెట్ బోర్డుని చూసి ప్రపంచ క్రికెట్ కౌన్సిల్ ఎప్పుడైనా ఇలాంటి వార్నింగ్ ఇచ్చిందా? మీరు గనక ఈ పని చేస్తే ఇక ప్రపంచ పటంలో మీ క్రికెట్ టీం కనిపించదు, మిమ్మల్ని బ్యాన్ చేస్తాం, ఐసోలేట్ చేస్తాం, మీ దగ్గర ఒక్క రూపాయి లేకుండా చేస్తాం. ఇదేదో చిన్న వార్నింగ్ కాదు, ఇది పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్కి ఐసీసీ ఇచ్చిన డెత్ వారెంట్. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, Bangladesh twenty twenty six T twenty world కప్ని boycott చేస్తామని చెప్పింది. మాకు ఇండియాలో సేఫ్టీ లేదు అని ఒక డ్రామా ఆడింది. సరే, బంగ్లాదేశ్ అంటే చిన్న దేశం, వాళ్ళు వచ్చినా రాకపోయినా టోర్నమెంట్కి నష్టం లేదు, వాళ్ళ ప్లేస్లో స్కాట్లాండ్ వచ్చింది. కానీ ఇప్పుడు సీన్లోకి పాకిస్తాన్ ఎంటర్ అయింది. మా తమ్ముడు బంగ్లాదేశ్ రాకపోతే మేము కూడా రాము, మేము కూడా ఇండియాలో జరిగే వరల్డ్ కప్ని బైకాట్ చేస్తాం అని చెప్పి పాకిస్తాన్ బెదిరించడం మొదలుపెట్టింది. దీనికి ఐసీసీ చైర్మన్ జైషా రియాక్షన్ ఏంటో తెలుసా? మీరు రాకపోతే పోయారు, కానీ ఒక్కసారి విత్డ్రా అయితే దాని కాన్సిక్వెన్సెస్ చాలా భయంకరంగా ఉంటాయి అని వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్లో ఉన్న మూడు ముక్కలేంటో తెలుసా? No bilateral series, no Asia Cup, no P S L window. అంటే సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్ క్రికెట్ని సమాధి చేయడానికి ఐసీసీ రెడీ అయింది. అసలు పాకిస్తాన్కి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పీసీబీ చైర్మన్ మొహిసిన్ నఖ్వీ బంగ్లాదేశ్ని అడ్డం పెట్టుకొని ఇండియా మీద ఎందుకు కక్ష తీర్చుకుంటున్నారు? పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, ప్లేయర్స్కి జీతాలు ఇవ్వలేకపోతున్నారు, అయినా సరే ఈ బైకాట్ డ్రామా ఎందుకు ఆడుతున్నారు? ఈ రోజు వీడియోలో ఐసీసీ వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఈ ఎండ్ గేమ్ గురించి, దీని వెనుక ఉన్న డర్టీ పాలిటిక్స్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకో విషయం, నేను ఎంతో కష్టపడి ఈ deep geopolitics analysis videos చేస్తున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే మీ తరపు నుంచి జస్ట్ ఒక లైక్ చేసి హైప్ బటన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. అండ్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Number one, the Bangladesh effect. ముందు అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైందో క్లియర్గా చూద్దాం. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డ్ ఐసీసీకి ఒక లెటర్ రాసింది, మా ప్లేయర్స్కి ఇండియాలో సెక్యూరిటీ లేదు, మా మ్యాచ్లను వేరే దేశానికి మార్చండి అని. ఎందుకు? ఎందుకంటే ఐపీఎల్లో ముస్తాఫిజుర్ రెహమాన్ని కేకేఆర్ తీసుకోలేదని వాళ్ళ ఈగో హట్ అయింది. ఐసీసీ క్లియర్గా చెప్పింది, ఇండియాలో ఫుల్ సెక్యూరిటీ ఉంది, ఇంగ్లాండ్ వస్తుంది, ఆస్ట్రేలియా వస్తుంది, మీకొక్కరికే ప్రాబ్లమా, మీకు ఇష్టం లేకపోతే రావద్దు అని చెప్పి వాళ్ళ ప్లేస్లో స్కాట్లాండ్ టీంని రీప్లేస్ చేసింది. అక్కడితో కథ అయిపోయింది అనుకున్నాం. కానీ పాకిస్తాన్కి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ లాగా కనిపించింది. పాకిస్తాన్ సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది, మనం బంగ్లాదేశ్కి సపోర్ట్గా నిలబడాలి, ముస్లిం బ్రదర్హుడ్ చూపించాలి, ఇండియాకి గుణపాఠం చెప్పాలి అని వాళ్ళ ఫ్యాన్స్, మాజీ క్రికెటర్లు పీసీబీ మీద ప్రెజర్ తెచ్చారు. మనం కూడా వరల్డ్ కప్కి వెళ్ళొద్దు అని డిమాండ్ చేస్తున్నారు. Number two, Mohsin Naqvi entry. ఇప్పుడు మనం Pakistan cricket board chairman Mohsin Naqvi గురించి మాట్లాడుకోవాలి. ఈయన మామూలు మనిషి కాదు, ఈయన పాకిస్తాన్ ఇంటీరియర్ మినిస్టర్ కూడా. అంటే ఆర్మీ చీఫ్ అసీం మునీర్కి అత్యంత సన్నిహితుడు. ఈయనకి క్రికెట్ కంటే పాలిటిక్స్ ముఖ్యం, ఇండియా మీద పగ తీర్చుకోవడం ముఖ్యం. గతంలో ఆసియా కప్ టైంలో కూడా ఈయనే గొడవ చేశాడు. ఇండియా పాకిస్తాన్కి రాకపోతే మేము వరల్డ్ కప్కి రాము అని అప్పుడు కూడా బెదిరించాడు. కానీ చివరికి తోక ముడిచి ఇండియాకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ బంగ్లాదేశ్ భుజం మీద తుపాకు పెట్టి కాలుస్తున్నాడు. రీసెంట్గా ఐసీసీ మీటింగ్లో నక్వీ ఏమన్నాడంటే, బంగ్లాదేశ్తో అన్యాయం జరుగుతుంది, ఒక దేశానికి ఒక రూల్, ఇంకో దేశానికి ఇంకో రూలా, బంగ్లాదేశ్ రాకపోతే మేము కూడా మా డిసిషన్ని పునరాలోచించుకుంటాం అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, మా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే మేము టీంని పంపిస్తాం, గవర్నమెంట్ వద్దంటే పంపించం అని ఒక మెలక పెట్టాడు. గవర్నమెంట్లో ఉన్నది ఎవరు? ఇతనే కదా. అంటే ఇతనికి ఇష్టం లేకపోతే టీం రాదు అని అర్థం. Number three, I C C strong warning. Pakistan ఆటలు ఇక సాగవు అని ఐసీసీ డిసైడ్ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఐసీసీ చైర్మన్ జైషా, ఆయన దగ్గర బుజ్జగింపులు ఉండవు, రియాక్షన్ మాత్రమే ఉంటుంది. ఐసీసీ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిన మెసేజ్ చాలా క్లియర్గా ఉంది. మీరు బైకాట్ చేస్తే చేయండి, మాకు నష్టం లేదు, మీ ప్లేస్లో ఇంకో టీం రెడీగా ఉంది. కానీ ఒక్కసారి మీరు రూల్కి వ్యతిరేకంగా టోర్నమెంట్ నుంచి పారిపోతే మేము మీ మీద శాంక్షన్స్ వేస్తాం. ఆ శాంక్షన్స్ ఏంటో చూస్తే పాకిస్తాన్కి చెమటలు పడతాయి. ఫస్ట్ది no bilateral series. Future tour ప్రోగ్రాంలో పాకిస్తాన్ ఆడాల్సిన సిరీస్లు రద్దు చేస్తారు. అంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా లాంటి జట్లు పాకిస్తాన్తో క్రికెట్ ఆడవు. క్రికెట్ ఆడకపోతే టీవీ రైట్స్ డబ్బులు రావు, డబ్బులు రాకపోతే బోర్డు నడవదు. సెకండ్ది నో ఆసియా కప్. పాకిస్తాన్కి ఆసియా కప్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇండియా అందులో ఆడుతుంది కాబట్టి డబ్బులు వస్తాయి. కానీ ఐసీసీ వార్నింగ్ ఏంటంటే మిమ్మల్ని ఆసియా కప్ నుంచి బ్యాన్ చేస్తాం, అప్పుడు ఇండియా, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఆడుకుంటాయి. పాకిస్తాన్ ఇంట్లో కూర్చొని టీవీలో చూసుకోవాల్సిందే. మూడోది నో పిఎస్ఎల్ విండో. ఇది అన్నిటికన్నా పెద్ద దెబ్బ. పాకిస్తాన్ సూపర్ లీగ్ ప్రస్తుతం పిఎస్ఎల్కి ఐసీసీ ఒక విండో ఇస్తుంది. అంటే ఆ టైంలో వేరే ఇంటర్నేషనల్ మ్యాచ్లు లేకుండా చూస్తుంది. అందుకే విదేశీ ప్లేయర్స్ వస్తారు. కానీ ఐసీసీ ఆ విండోని క్యాన్సిల్ చేస్తే అప్పుడు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఎవరు పిఎస్ఎల్కి రారు, కేవలం పాకిస్తాన్ ప్లేయర్స్ మాత్రమే ఆడుకోవాలి. అప్పుడు దాన్ని ఎవ్వరు చూడరు, స్పాన్సర్స్ రారు. Number four, Jay Shah strategy. ఇక్కడ మనం జైషా మైండ్ గేమ్ని మెచ్చుకోవాలి. సాధారణంగా ఐసీసీ అనేది అందరినీ కలుపుకొని పోవాలి అని చూస్తుంది. కానీ జైషా వచ్చాక రూల్స్ మారాయి. క్రికెట్ కంటే ఏ దేశం ఎక్కువ కాదు, ముఖ్యంగా ఇండియా వల్ల బతుకుతున్న దేశాలు. ఇండియాని బ్లాక్మెయిల్ చేస్తే కుదరదు అనేది ఆయన పాలసీ. పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి వచ్చే రెవెన్యూలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఐసీసీ నుంచే వస్తుంది. ఆ ఐసీసీ వచ్చే రెవెన్యూలో ఎయిటీ పర్సెంట్ ఇండియా నుంచే వస్తుంది. అంటే పాకిస్తాన్ ప్లేయర్స్ తినే అన్నం ఇండియా పెడుతున్న భిక్ష. అలాంటిది వాళ్ళు మన మీదే కాలు దువ్వుతుంటే ఫండింగ్ కట్ చేస్తాం అని బెదిరించడంలో తప్పులేదు. ఐసీసీ క్లియర్గా చెప్పింది, మీరు రాకపోతే ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ థర్టీ వరకు మీకు రావాల్సిన ఫండింగ్స్ని హోల్డ్లో పెడతాం. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఆల్రెడీ బాలేదు. ఇప్పుడు ఈ డబ్బులు కూడా ఆగిపోతే బాబర్ ఆజాం, షాహీన్ ఆఫ్రీది లాంటి ప్లేయర్స్కి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. నంబర్ ఫైవ్, పీసీబీ ఆర్థిక పరిస్థితి. పాకిస్తాన్ నిజంగానే ఈ శాంక్షన్స్ని తట్టుకోగలదా?
దీనికి answer big no. Pakistan cricket board పరిస్థితి ఆల్రెడీ దీనంగా ఉంది. రీసెంట్గా వాళ్ళు తీసుకున్న కొన్ని కాస్ట్ కటింగ్ నిర్ణయాలు చూస్తే నవ్వొస్తుంది. డొమెస్టిక్ క్రికెట్ ఆడే ప్లేయర్స్కి మ్యాచ్ ఫీజుని తగ్గించేశారు. ఎంత తగ్గించారో తెలుసా? గతంలో మ్యాచ్కి ఒక లక్ష పాకిస్తానీ రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని తగ్గించి మ్యాచ్కి వంద రూపాయలు చేశారు. అవును, మీరు విన్నది నిజమే. మన ఇండియన్ కరెన్సీలో అది కేవలం ముప్పై రెండు రూపాయలు మాత్రమే. ఒక రోజంతా క్రికెట్ ఆడితే కనీసం బిర్యానీ ప్యాకెట్ కూడా రాని పరిస్థితి. అంతేకాదు, ప్లేయర్స్కి హోటల్స్లో ఫుడ్ పెట్టడం మానేశారు. మీ తిండి మీరే తెచ్చుకోండి అని చెప్తున్నారు. బస్సులు లేవు, వాళ్లే ఆటోలో వెళ్ళాలి. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్న బోర్డు ఇప్పుడు ఐసీసీ ఫండింగ్ని వదులుకొని వరల్డ్ కప్ని బైకాట్ చేస్తామంటుంది. దీన్నే ఫైనాన్షియల్ సూసైడ్ అంటారు. కేవలం ఈగో కోసం, ఇండియా మీద పగ కోసం తమ క్రికెట్ని తామే చంపుకుంటున్నారు. Number six, I C C plan B. Pakistan ఏమంటుందంటే, మేము లేకపోతే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు ఉండవు, అప్పుడు ఐసీసీకి బ్రాడ్కాస్టర్స్కి నష్టం వస్తుంది, సో వాళ్ళు మా కాళ్ళ దగ్గరికి వస్తారు అని. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఆ సీన్ లేదు. ఐసీసీ ఆల్రెడీ ప్లాన్ బిని రెడీ చేసింది. మీరు రాకపోతే మీ ప్లేస్లో జింబాబ్వేనో యూఏఈనో ఆడిస్తాం, ఇండియా మ్యాచ్ వాళ్ళతో జరుగుతుంది. ఫ్యాన్స్కి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే క్రేజ్ ఉండొచ్చు, కానీ అది లేకపోయినా క్రికెట్ ఆగిపోదు. గతంలో పాకిస్తాన్ లేకుండానే మనం ఎన్నో టోర్నమెంట్స్ ఆడాం. ఐపీఎల్లో పాకిస్తాన్ లేదు, అయినా అది world number one league. So మేము లేకపోతే క్రికెట్ లేదు అనే భ్రమ నుంచి పాకిస్తాన్ బయటికి రావాలి. ఇంకొక విషయం ఏంటంటే, బంగ్లాదేశ్ ప్లేస్లో ఆల్రెడీ స్కాట్లాండ్ వచ్చింది. రేపు పాకిస్తాన్ ప్లేస్లో ఇంకొక టీం వస్తుంది. ఈ రెండు దేశాలు ఐసోలేట్ అయిపోతాయి. అప్పుడు వాళ్ళిద్దరే ఆడుకోవాలి. కరాచీ వర్సెస్ ఢాకా సిరీస్ అని పెట్టుకొని ఆడుకోవాలి తప్ప ప్రపంచం వాళ్ళని పట్టించుకోదు. నంబర్ సెవెన్, బంగ్లాదేశ్ పాకిస్తాన్ కూటమి. ఇక్కడ మనం గమనించాల్సింది, బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ కలిసి ఒక యాంటీ ఇండియా బ్లాక్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. క్రికెట్ని ఒక టూల్ లాగా వాడుకొని ఇండియాని కార్నర్ చేయాలని ప్లాన్ వేశారు. కానీ వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే, ప్రపంచ క్రికెట్ పవర్ ఇండియా చేతిలో ఉంది. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఈ దేశాలన్నీ ఇండియా వైపే ఉన్నాయి. ఎందుకంటే డబ్బు అక్కడే ఉంది కాబట్టి. పాకిస్తాన్ బంగ్లాదేశ్లన్నీ సపోర్ట్ చేస్తే వాళ్ళకి వచ్చేదేంటి? ఏమీ లేదు. పైగా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కూడా ఇప్పుడు రియలైజ్ అవుతుంది, అనవసరంగా పాకిస్తాన్ మాట విని మనం ఇరుక్కుపోయామా అని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఐపీఎల్ లేదు, వరల్డ్ కప్ లేదు, వాళ్ళ ప్లేయర్స్ కెరియర్ నాశనం అవుతుంది. Number eight, future prediction. నా అంచనా ప్రకారం పాకిస్తాన్ చివరి నిమిషంలో యూటర్న్ తీసుకుంటుంది. ఇప్పుడు ఎంత అరిచినా శాంక్షన్స్ వార్నింగ్ చూడగానే భయపడిపోతారు. మొహసిన్ నఖ్వీ రేపు ప్రెస్ మీటింగ్ పెట్టి క్రికెట్ కోసం, ఫ్యాన్స్ కోసం మేము ఇండియాకి వెళ్తున్నాం అని ఏదో ఒక కవర్ స్టోరీ చెప్తాడు. ఎందుకంటే వెళ్ళకపోతే వాళ్ళకి తినడానికి తిండి ఉండదు. కానీ ఈ గ్యాప్లో వాళ్ళు బంగ్లాదేశ్ని బలిపశువుని చేశారు. పాకిస్తాన్ మాట నమ్మి బంగ్లాదేశ్ బైకాట్ చేసింది. ఇప్పుడు పాకిస్తాన్ మాత్రం ఇండియాకి వెళ్తే బంగ్లాదేశ్ పరిస్థితి కుడితలో పడ్డ ఎలుకలాగా అవుతుంది. కానీ ఒకవేళ నిజంగానే పాకిస్తాన్ మొండికేసి రాకపోతే అప్పుడు మనం క్రికెట్ హిస్టరీలోనే ఒక అద్భుతాన్ని చూస్తాం. మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ మీద క్రికెట్ ఎంబార్గో పడుతుంది. పంతొమ్మిది వందల డెబ్బైలలో సౌత్ ఆఫ్రికాని ప్రపంచం ఎలా బ్యాన్ చేసిందో ఇప్పుడు ఉగ్రవాదం మరియు పాలిటిక్స్ కారణంగా పాకిస్తాన్ కూడా అలాగే బ్యాన్ అయ్యే ఛాన్స్ ఉంది. అది పాకిస్తాన్ క్రికెట్కి ఒక చీకటి రోజు అవుతుంది. ఫైనల్గా కంక్లూజన్కి వద్దాం. క్రీడల్లో పాలిటిక్స్ని కలపకూడదు అంటారు, కానీ పాకిస్తాన్కి క్రికెట్ అంటే ఆట కాదు, అది ఒక పొలిటికల్ వెపన్. ప్రతిసారి మేము రాము అని బెదిరించి ఏదో ఒకటి సాధించాలని చూస్తారు. కానీ ఈసారి ఐసీసీ ఆ ఆట సాగనివ్వదు అని క్లియర్గా చెప్పేసింది. నిబంధనల ప్రకారం నడుచుకోండి, లేకపోతే ఇంటికి వెళ్ళండి. ఈ స్ట్రాంగ్ మెసేజ్ వల్ల భవిష్యత్తులో ఏ దేశం కూడా ఇండియాలో జరిగే ఈవెంట్స్ని బైకాట్ చేయడానికి భయపడతారు. మీకేమనిపిస్తుంది? పాకిస్తాన్ వరల్డ్ కప్కి వస్తుందా లేక బ్యాన్ అవుతుందా? ఒకవేళ పాకిస్తాన్ రాకపోతే వరల్డ్ కప్కి మజా తగ్గుతుందా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న క్వశ్చన్, రీసెంట్గా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కంట్రోల్ చేసే చట్టాన్ని ఏ దేశం పాస్ చేసింది? ఇది చాలా ఇంపార్టెంట్. టెక్నాలజీని లీగల్గా కంట్రోల్ చేసిన first country. Options: A South Korea, B Japan, C U S A, D European Union. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి హార్ట్ సింబల్ ఇస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ముఖ్యంగా క్రికెట్ లవర్స్కి ఇది షేర్ చేయండి, వాళ్ళకి అసలు పాలిటిక్స్ అర్థమవుతుంది. అలాగే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఒక బెల్ ఐకాన్ కనబడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. జై హింద్.